వర్షాకాలంలో పండే ఈ రాగిలే మాకు ఆధారము. రాగిలు లేకుంటే మేము లేదు. రాగి పంటతోనే మా జీవితం గడిపోతుంది. పొద్దున్నే లేస్తే అంత కౌలుము తినేసిపోతాము. అంటే రాగి రాగి సంగటిని కౌలుము అంటాము. అయి వాన వస్తూ ఉంది, వర్షం వచ్చేసి వర్షం వచ్చే ఎల్లు ఎల్లురా బస్సు వర్షం వచ్చేసి చెప్పులు వెళ్ళలేరు కాళ్ళకు. రే పర్ర పర్ర ఏ పర్ర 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 వానొచ్చారా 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 యాడ్రా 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 యాడ్రా. అవును, వాన వస్తూ ఉంది. కృష్ణస్వామి రాగుల పంట కోసినాము, దెబ్బినాము. రావోయి సందమామ మా ప్రేమ. అమ్మడి అమ్మడి గుడిసెలు పోయిస్తాం రా నా గుడిసెలకి గుడిసెలకి వచ్చేసే వాన కనబడతా ఉందా మీకు? ఒంగూరు కొండ పైన వాన. ఏ ఎంత ఇది చేను కోసిందని కాసులో
ఆరు
ఆరా
ఇంకా ఐనూరు ఇస్తే కూడా మేలే. నేను ఒక ఐనూరు సార్లు వస్తుంది మనిషికి.
ఎందరు వచ్చిండ్రు?
పదమూడు వేలు ఉంటుంది.
చిక్కుడుకాయలు.
బల్లా.
లేపాక్షి తప్పకుండా వస్తామన్నా. మ్యాడీ నీ పేరా? ఓకే ఓకే అన్న, మీరు టైమింగ్ చూస్తారా వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు? అట్లాంటి ఏం లేదు లీలాప్రసాద్, మామూలుగా వీడియో ఎత్తినప్పుడు అప్లోడ్ చేసేస్తాము. రత్నకుమారి గారు నమస్తే అమ్మా, ధన్యవాదాలు. రాగి సంగటి నాటుకోడి నెంజిరి సూపర్. అవును, రాగి సంగటికి కోడి నంజరికి భలే ఉంటుంది. దాంట్లో కోడి పులుసు, నాటుకోడి పులుసు నా సామిరంగా ఏముంటుందో తెలుసు స్వామి.
లైవ్ చూస్తూ ఉండే వాళ్ళందరూ ముఖ్యంగా లైక్ చేయండి. పదమూడు లైక్లు వచ్చింది. మీ అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఇదే మా గుడిసెలు. Morning ten eleven evening six eight upload చేస్తే బాగా వ్యూస్ వస్తుందన్న. హ్యాష్ ట్యాగ్స్ పెట్టాలి. ఓకే, తప్పకుండా పెడతాం. గుడిసె బాగుందన్న. అవును, వాన కోసం వేసిన గుడిసె. వాన పడితే కావాలి కదా, అందుకోసం వేసినాము. ఇక్కడ మాది పంట పొలాలు ఉండదు. రోజా పూలు బటన్ రోజ్ పెట్టుకున్నాము. లైవ్లో ఉండే మీరు ప్రతి ఒక్కరు కామెంట్స్ చేయండి. చూడ ఎవరెవరంతా యా యా ఊరి నుంచి చూస్తూ ఉండారో. మీ పక్క పందులు ఎక్కువ. అవును, మా పక్క అడవి పందులు ఎక్కువ, ఓ పక్క నెమళ్ళు ఎక్కువ, తర్వాత ఏనుగులు ఎక్కువ. ఎనభై ఏనుగుల దాకా వస్తూ ఉంటాయి. పోయిన సంవత్సరం ఇక్కడే ఎనభై ఏనుగులు చూసినాం మేము మా పొలాల్లో. చూడండి, మన ఎదురులో ఈ పొలాలంతా మొత్తంగా ఏనుగులు వచ్చిపోయే పొలాలే. ఈ చేనులో ఏనుగులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. చూడండి, ఇవన్నీ ఏనుగులు వచ్చిపోయే ప్రాంతాలు.